సార్ నమస్తే సార్.
నమస్తే అయ్యా.
మంచి పద్యం ఒకటి చెప్పండి.
అన్నీ మంచి పద్యాలే ఉంటాయి మన కాడ. మన పూర్వీకులు అన్నీ మనకు మంచివే చెప్పారు.
ఆ.
ఓ పద్యం చెప్పంటే
మీరు తెలుగు మాస్టర్ కదా సార్, అందుకే మంచి మంచి పద్యాలు మీ దగ్గర ఉంటాయి.
అన్నీ మంచి పద్యాలే ఉంటాయి.
ఆ.
ప్రతి పద్యంలోనూ ఒక నీతి ఉంటుంది.
ఆ.
అవన్నీ తెలుసుకొని వడబోసుకొని కలబోసుకొని మనం ఆచరిస్తే మన జీవితం పూలబాటలాగా నడిచిపోతూ ఉంటుంది.
మన తెలుగు సారే కానీ కామెంట్స్ చేశారు ఒకళ్ళు. అలాగే మీరు చెప్తా ఉంటే అందరికి వెళ్తూ ఉంటుంది.
వెళ్తే మంచిదేగా, మనం చెడు ఏం చెప్పట్లేదుగా.
అది
ఏమైనా చెడు ఉంటే నాకు కూడా చెప్తే నేను కూడా సరిదిద్దుకుంటా.
చెడేం లేదు సార్, మంచిగానే ఉన్నాయి.
అది అది అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పబుద్ధి అంటే నీచమైనవాడు, దుర్మార్గుడు, వీళ్ళంతా అల్పబుద్ధులు వాళ్ళే అవుతారు. బుద్ధి సరిగా లేనివాడికి అధికారం వచ్చిందనుకో, రాజకీయాల్లో కూడా ఎందుకు పనికిరాని వాళ్ళు రాజకీయ నాయకులు అయిపోతారు, మినిస్టర్లు అయిపోతారు. దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, మంచోళ్ళందరినీ వాడు ఎల్లగొడతాడు, హింసిస్తాడు. ఎల్లగొట్టడం అంటే నానా బాధలు పెడతాడు. పూర్వం రోజుల్లో రాజులు కూడా కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలాగో రాజ్య రాజ్య రాజ్యాధికారం వస్తుంది వాడికి, రాజు అవుతాడు. చాలా మందిని హింస పెట్టడం, ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టడం అలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియదు ఏది మంచి ఏది చెడ్డో తెలియదు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అంతే. వాళ్ళ మాట ఎన్నోళ్ళందరినీ చాలా హింస పెట్టడం, ప్రజలకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పరిపాలించడం, ఎదుటి వాళ్ళు ఎంత మంచి చేసినా అవతల పార్టీ వాళ్ళని వీళ్ళు విమర్శించడం, అదేందో రాజకీయాల్లో ఇప్పుడు రాజకీయ నాయకులను చూసి ప్రజలు కూడా నేర్చుకుంటున్నారు. ఏది చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా. అబద్ధాలు చెప్పేది రాజకీయ నాయకుల గురించే ఎక్కువైంది అయ్యా ఈ దేశంలో. మీరు నమ్మండి నమ్మకపోండి, నా అనుభవం అది చెప్తున్నా. రాజకీయ నాయకులు ఈ పార్టీ ఆ పార్టీ అని నాకు పార్టీతో సంబంధం లేదు. రాజకీయ నాయకులు రోజుకి ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కాబట్టి అట్లా తక్కువ బుద్ధి వాళ్ళు వాళ్ళ వాళ్ళందరినీ అల్పులు అంటారు. మనం ఏం చెప్పినా ఏం చేయాలి అది మర్చిపోయి అధికారం కోసం ఏవేవో చెప్పడం, అధికారం లేక వచ్చినాక అందరినీ హింసించడం, ఇది అది ఒకటే కాదు, ఏ రాజకీయ నాయకుడు అనేది కాదు. అవతల పార్టీ వాళ్ళు ఎంత మంచి పని చేసినా మంచిని మంచిగా పొగుడు, తప్పులేదు. ఏ నీ పార్టీ కాకపోతే ఆ పార్టీ వాడు మంచి పని చేస్తే చ పొగడకూడదా, ఒప్పుకోకూడదా? ఆ ఒప్పుకోరే, ప్రాణం పోయినా ఒప్పుకోరు. ఒకవేళ ఎవడన్నా అవతల పార్టీ వాడు మంచి చేసినాడని ఈ పార్టీ వాడు అంటే ఈయన సస్పెండ్ చేసేస్తారు పార్టీలో నుంచి, అవతల వాడిని సరే మంచి అన్నాడని. అట్లా ఉన్నాయి దుర్మార్గపు రాజకీయాలు ఇప్పుడు. కాబట్టి చెడ్డ వాళ్ళందరినీ సింహాసనం ఎక్కిస్తే మనకు ఇట్లే ఉంటుంది.
చెడ్డవాళ్ళు అంటే జ్ఞానం లేనోళ్ళు, సరిగా అవగాహన లేనోళ్ళు. అంటే నేనేదో పెద్ద అవగాహన ఉన్నోడిని అని అని కాదు, ఆ పద్యంలో చెప్పిన దాన్ని బట్టి అల్పబుద్ధులు అంటే విజ్ఞానం లేనోళ్ళు, వాళ్ళకు అధికారాలు వస్తే కొన్ని దాన్ని సవ్యంగా చేసుకోలేరు, దాన్ని ఉపయోగించుకోలేరు. ఆ చట్టాలని ఆ రూల్స్ని ఆ ఉపయోగించుకోలేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి ప్రజలకు ఇబ్బందులు పెట్టి ప్రజాభివృద్ధికి గండి కొడతారు. ఇది కాబట్టి గొప్ప వాళ్ళనే గొప్పవాళ్ళు చేయాలి. అల్పుడు ఏదైనా గొప్పవాడిని చేస్తే వాడు చెప్పు తినే కుక్కకి చెరుకు తీపి తెలుస్తుందా? చెప్పు తినే కుక్క పాత చెప్పులు కొరుకుతూ ఉంటుంది చెప్పు కుక్క, దానికి అదే తెలుసు కానీ చెరుకు నమిలితే ఎంత తీపి ఉంటుంది అనేది తెలియదు. కాబట్టి పదవి వస్తే ఆ పదవిలో ఎంత దౌర్జన్యం చేయాలి, ఎంత దోచుకోవాలి అదే తెలుసుద్ది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఒకటి రాజకీయ నాయకులు ఇప్పుడు అధికారంలోకి వస్తే ఇప్పుడు సంపాదించుకోకపోతే మళ్ళీ ఎప్పుడు సంపాదిస్తాంరా అనేది పెద్ద నానుడి అయిపోయింది. అది అధికారం ఉన్నప్పుడే సంపాదించుకోవాలంటే ఎవడు చూడు ఇదే మాట అయిపోయింది. ఎక్కడ ఏ చూసినా లంచాలు, ఎక్కడ ఏ వాటం దోసుకోవడమే దాచుకోవడమే. ఓరి మీ దుంపలు దగ్గర ఏం చేస్తారు ఆ డబ్బులన్నీ? ఎన్ని తరాలకు అయ్యేట్టుగా సరిపెట్టుకొని ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, ఇంకా దాచుకొని ఇంకా దాచుకొని ఏం చేస్తారు? లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారం మృంగబోడు కదా. ఎవడైనా ఆ పిడికిడు మెతుకులే కదా సంపాదించి తినేది. ఆ కోట్లన్నీ తింటారా, బంగారం తింటారా? ఆ మాత్రం జ్ఞానం లేకుండా సంపాదన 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 అని సంపాదించేదానికి ఒక లిమిట్ లేకుండా పాటు పడతారు, దుర్మార్గానికి పాటు కడతారు, అన్యాయానికి ఒడి కడతారు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఒక మంచిని నేర్చుకోండి, ఒక మంచిగా పది మందికి సామరస్యంగా ప్రవర్తించేది నేర్చుకోండి, ఇరుగు పొరుగుకి ఇబ్బంది పెట్టకుండా బ్రతికేది నేర్చుకోండి. నీకు అవకాశం ఉంది, నీ మాట చెల్లుబాటు అయిద్దా ఉందని ఇతరుల్ని హింస పెట్టేది నేర్చుకోవద్దండి, అది చాలా తప్పు. ఎప్పుడూ నీకే ఉండదు అవకాశం, ఇతరులకు కూడా అవకాశం వస్తుంది. ఎంతమందికి వచ్చినా అల్పులకు ఎవరికి వచ్చినా అదే ఉంటుంది. కాబట్టి మంచి వాళ్ళకే అధికారం కట్టబెట్టాలి, మంచివారికే అభివృద్ధి చేసే వాళ్ళైతేనే అందరి అభివృద్ధి, అందరి సుఖం కోరతారు. ఇది ఈనాటి సూక్తి.